ఇవాళ మనోడు లంచ్కి దాల్ రైస్ తిందాం అనుకున్నాడు, కానీ వాని కడుపు KFC bucket కోరుకున్నది. కానీ అదేమో ఏడు వందల నలభై రూపాయలకు తక్కువ రానన్నది. అయినా చేసేదేం లేక వాణ్ణి వీణ్ణి పైసలు అడిగి నడువురా పోదాం KFC అనబట్టే కింద మీద పడి బకెట్ పట్టుకొచ్చిన. ఈరోజు ఒక మంచి ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాను, KFC chicken. ఇది త్రీ టు ఫోర్ మెంబర్స్ తినొచ్చు, అందుకే ఇక మూడు కోకులు వచ్చినాయి. ఇది నేను ఒక్కనే ట్రై చేస్తున్నా. దగ్గర దగ్గర ఇవి ఒక పద్నాలుగు నుంచి పదహారు పీసులు ఉన్నాయి. లెక్క పెడదాం, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen pieces ఉన్నాయి. నేను అనుకున్న టైమింగ్ ఏంటంటే ఒక పది నిమిషాలలో కంప్లీట్ చేయాలి. చూద్దాం, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఇగో మనకు ఈ బకెట్ నుండి వచ్చినాయి క్రిస్పీ క్రిస్పీ కరకరలాడే చికెన్ పీసెస్ ఏకదమ్ ఉంది. ఈ వీడియోకి నా ఎఫర్ట్కు మీరు ఒక లైక్ కొడితే నేను చాలా సంతోషపడతా. ఇది ఎంతో మందికి రీచ్ అవుతుంది. అండ్ షేర్ కూడా చేయండి. Thank you. Let's going to the video. నా కెమెరా వెనకాల శైలేష్ గాడు ఉండు. టేస్ట్ బాగుంది.
బాగుంటుంది కాబట్టి దానికి అంత రేటు. వీడియో కోసం ఆగమాని చేసి ఆగమాని చేయకు,
<laughs>
గొంతు ఇరికింది అనుకో కోసి తీసేయాలి మళ్ళా.
ఒకటి లెగ్ పీస్, ఇది మేనేజ్.
మనసులో
రెండు.
నాలుగు నిమిషాలు అయింది అంటే పది నిమిషాలు అవుతుంది, లేకపోతే
అనుకుంటా మంచిగా ఉంది టేస్ట్.
ఉంటుంది ఉంటుంది, ఎందుకు ఉండదు, అందుకే KFC అంటారు దాన్ని.
టిన్ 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 టిన్. మూడు నిమిషాలు టైం ఉన్నది, నువ్వు తిను ఫస్ట్. మినిట్స్. టెన్ మినిట్స్ అయింది. అందుకే బాగా పర్వాలేదు. ఏం కాదు, ఇంకొక రెండు నిమిషాలు, ఒక రెండు నిమిషాలు పడుతుంది కావచ్చు, పదమూడు నిమిషాలు అవుతుంది కావచ్చు, అంతే ఏమున్నది. రెండు నిమిషాల్లో కంప్లీట్ చేయి. పదన్న కాడ పదమూడు నిమిషాలు అవుతుంది అంతే.
దమ్దమ్ అవుతురు.
ఆ? ఇబ్బందేనా food challenge అంటే? ఒక్క నిమిషంలో, రెండు నిమిషాలు తింటావా? ఇంకొక నిమిషంలో కంప్లీట్ చేయి, నిమిషంలో కంప్లీట్ చేస్తే.
పదమూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పట్టింది. ఇంకా కొద్దిగా గట్టిగా ట్రై చేసి ఇంతకుముందు కూడా మనకు కొద్దిగా ప్రాక్టీస్ ఉంటుంటే ఇంకా పది నిమిషాలలో కంప్లీట్ చేసి పెద్ద విషయం కాదు. పద్నాలుగు పీసులు అసలు నాకు ఏమంతా కాలేదు. మామూలుగా ఒక ఫంక్షన్ పోతే తినంత కూడా లేదు, నార్మలే ఉంది. మూడు పెప్సీలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ప్లస్ ఈ బాక్సు డబ్బా కూడా కంప్లీట్ అయిపోయింది, పద్నాలుగు పీసులు. నాకు ఎట్లా అనిపించింది అంటే ప్రైస్ ఎక్కువ అనిపించింది, సెవెన్ ఫార్టీ రూపీస్ అంటే కొద్దిగా ఎక్కువ అనిపించింది. ఈ ఈ పీసెస్కు కానీ ఈ కోకు కానీ ఒక four fifty five hundred below ఉంటే ప్రైజు న్యాయం చేసినట్టు ఉండేది. సరే పోనీ అయిపోయింది. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. Thank you, bye bye.